నా పేరు డాక్టర్ మహేందర్ ఆరూరి. నేను assistant professor contract department of astronomy Osmania యూనివర్సిటీలో గత పదమూడు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను.
ఏంటి ఇష్యూ ఏంది మీరు పడుతున్నారు?
మా మా ఇష్యూ వచ్చి మేము పన్నెండు యూనివర్సిటీలో నాలాగా అసి కాంట్రాక్ట్ అధ్యాపకులు పన్నెండు వందల మంది తెలంగాణ వ్యాప్తంగా పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నారు. నేను పదమూడు సంవత్సరాల నుండి పనిచేస్తుంటే నాకంటే ఇంకా ఎక్కువ సీ సీనియారిటీ ఉండి గత ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాల సీనియారిటీతో పనిచేస్తున్న అధ్యాపకులు చాలామంది ఉన్నారు. వాళ్ళ జ వాళ్ళ జీవితాన్ని యూనివర్సిటీలకే అంకితం చేస్తున్నారు. సో మా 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 డిమాండ్ ఏంటంటే, మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, మా పన్నెండు యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్తో పాటు భద్రత, మాకు ఉద్యోగ భద్రత ఇవ్వాలని మేము ఇక్కడ మహాధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాము. సో ఇటీవల కాలంలోనే జీవో నెంబర్ ట్వంటీ వన్ విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఆ తెల జీవో నెంబర్ ట్వంటీ వన్ ప్రకారము వాళ్ళు నియామకాలకు పోతే మాకేం సమస్య లేదండి. ఆ నియామకాల్లో వాళ్ళు పెట్టిన గైడ్లైన్స్లో అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి మాకు. కానీ మేము రోస్టర్లో ఫిట్ కాకపోవచ్చు, ఎందుకంటే కేటగరైజేషన్స్ అవి ఇవి తీసుకుంటే మేము కరెక్ట్గా ఫిట్ కాకపోవచ్చు. మేమేమో ఆ జీవో నెంబర్కి మేము అగెనెస్ట్ ఏం పని చేయట్లేదండి. జీవో నెంబర్లో జీవో నెంబర్ ట్వంటీ వన్లో ఇచ్చిన గైడ్లైన్స్ అన్నిటికీ మేము అర్హులమే, కానీ రోస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వెళ్తే మేము ఫిట్ కాకపోవచ్చు. అదే మా ఉద్దేశం అండి. ఎందుకంటే మేము పదిహేను నుంచి ముప్పై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అధ్యాపకులు పన్నెండు యూనివర్సిటీలో పనిచేస్తున్నారు. సో కాబట్టి ఆ రోస్టర్లో ఫిట్ కాకపోతే ఏమవుతుంది, నోటిఫికేషన్లో వేరే వాళ్ళని తీసుకోవాల్సి వస్తుంది. మరి పన్నెండు నుంచి పదం పది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న అధ్యాపకుల పరిస్థితి ఏం కావాలి ఈరోజు? సో అదే అండి మా అభద్రతా భావం. ఆ అభద్ర అభద్రతా భావం తొలగాలంటే మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి మాకు భద్రతా భావం కల్పించి ఈ notification G O number twenty one ప్రకారం నోటిఫికేషన్ చేసుకోవచ్చు. అలాగే అన్ని యూనివర్సిటీలో కలిసి రెండు వేల ఐదు వందల వేకెన్సీస్ ఉన్నాయండి. మేము ఓన్ కేవలం పన్నెండు వందల పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ అధ్యాపకులే మేము ఉన్నాము. మమ్మల్ని రెగ్యులరైజ్ చేసిన తర్వాత కూడా తర్వాత నోటిఫికేషన్ వేసుకోవచ్చు, నిరుద్యోగులకు అవకాశం ఇవ్వచ్చు, తప్పేం లేదు. సో కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము ఈక్వల్ వర్క్ ఈక్వల్ పేతో మేము, ఎందుకంటే మేము రెగ్యులర్ ప్రొఫెసర్లతో ఈక్వల్ వర్క్తో ఈక్వల్ వర్క్ లోడ్తో మేము పనిచేస్తున్నాము. సో మేమైతే రెగ్యులర్ ప్రొఫెసర్లు అయితే ఏమేమి చెప్తున్నారో మేము కూడా అదే చెప్తున్నాము. ఏ సబ్జెక్టులు అయితే చెప్తున్నారో అదే సబ్జెక్టులు చెప్తున్నాం మేము. కాబట్టి మమ్మల్ని మా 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 శ్రమను యూనివర్సిటీలు తీసుకుంటున్నాయి, కానీ దా శ్రమకు తగ్గినట్టు మాకు ఫల ఫలితాన్ని ఇవ్వట్లేదు, ఆ పే స్కేల్స్ ఇవ్వట్లేదు. కాబట్టి అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకమని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈక్వల్ వర్క్కి ఈక్వల్ పే ఇవ్వాలి. సో ఎందుకంటే మాకు ఈక్వల్ క్వాలిఫికేషన్స్ కూడా ఉన్నాయండి అందరికీ. పన్నెండు వందల ఎనభై పన్నెండు వందల మందికి కాంట్రాక్ట్ అధ్యాపకులకు ఈక్వల్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి రెగ్యులర్ ప్రొఫెసర్లతో పాటు ఈక్వల్గా. కాబట్టి ఈక్వల్ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం జీవో నెంబర్ ట్వంటీ వన్ ప్రకారం మీరు నోటిఫికేషన్ ఇచ్చుకొని నియామకాలు జరుపుకొని దాంతోపాటు మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేసి మాకు భద్రతా భావాన్ని కల్ కలిగి కలిపి ఇవ్వాలని సీమంత్ సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నామండి.